యహోషువా పన్నెండవ అధ్యాయము ఇస్రాయేలీలు యోర్ధానకు తూర్పుగా అవతలనున్న అర్నోనులోయ మొదలుకొని హెర్మోను కొండ వరకు తూర్పునందలి మైదానం అంతటిలో హతము చేసి వారి దేశములను స్వాధీనపరచుకొనిన రాజులు ఎవరనగా అమోరీల రాజైన సిహోను అతడు హెష్బోనులో నివసించి అర్నోను ఏటి తీరము నందలి అరోయేరు నుండి అనగా ఆ ఏటిలోయ నడుమ నుండి గిలాదు అర్ధ భాగమును అమ్మోనియులకు సరిహద్దుగానున్న ఎబ్బోకు ఏటి లోయ వరకును తూర్పు దిక్కున గిన్నెరుతు సముద్రము వరకును తూర్పు దిక్కున వెత్యేషిమోతు మార్గమున ఉప్పు సముద్రముగానున్న అరాబా సముద్రము వరకును దక్షిణ దిక్కున పిస్కాకొండ చర్యల దిగువనున్న మైదానము వరకును ఏలినవాడు ఇస్రాయేలీలు భాషానురాజైన ఓగుదేశమును పట్టుకొనిరి అతడు రెఫాయిల శేషములోనొకడు అతడు అష్టారోతులోను ఎద్రేయీలోను నివసించి గెషూరీల యొక్కయు మైకాతీయుల యొక్కయు సరిహద్దు వరకు భాషాను అంతటిలోను సల్కాలోను హెర్మోనులోను హెష్బోను రాజైన సిహోను సరిహద్దు వరకు గిలాదు అర్ధభాగంలోను రాజ్యమేలినవాడు ఎహోవా సేవకుడైన మోషేయు ఇస్రాయేలీలను వారిని హతము చేసి ఎహోవా సేవకుడైన మోషే రూబేనీయులకును గాదీయులకును మనషే అర్థగోత్రపు వారికి స్వాస్థ్యముగా దానినిచ్చాను యార్ధానుకు అవతల అనగా పడమటు దిక్కున్న లెబానోను లోయలోని బయల్గాదు మొదలుకొని షేయూరు వరకు నుండు హాలాకు కొండ వరకు యహోషువయు ఇస్రాయేలీలను జయించిన దేశపు రాజులు వీరు యహోషువ దానిని ఇస్రాయేలీలకు వారి గోత్రముల వారి చొప్పున స్వాస్థ్యముగా ఇచ్చాను మన్యములోను లోయలోను షెఫేలా ప్రదేశములోను చర్యల ప్రదేశములోను అరణ్యములోను దక్షిణ దేశములోను ఉండిన హిత్యులు అమోరీయులు కనానీయులు పెరిజీలు హివ్వీయులు యబూసీయులను వారి రాజులను ఇస్రాయేలీలు పట్టుకొనిరి వారెవరనగా ఎరికో రాజు బేతేలు నొద్దనున్న హాయిరాజు రాజు హెబ్రోనురాజు రాజు లాకేషు రాజు ఎగ్లోను రాజు గెజరు రాజు దెబేరు రాజు గెదెరు రాజు హోర్మరాజు అరాదురాజు బేతేలురాజు రాజు హెపెరురాజు రాజు లషారోను రాజు బేతేలు రాజు తప్పూయరాజు హెపెరు రాజు ఆఫెకురాజు మెరోను రాజు హాసోరు రాజు తానాకు రాజు మెగిద్దో రాజు కెదేశు రాజు కర్మెలిలో యజ్నము రాజు దోరుమెట్టలలో దోరురాజు గిల్గాలులోని గోయీయుల రాజు తిర్సా రాజు ఆ రాజులందరి సంఖ్య ముప్పది ఒకటి